Nandyal municipality Srinivas centre నుండి నాగులకుంట రోడ్ నందు మున్సిపాలిటీకి చెందిన స్థలంలో శతాబ్దాల చరిత్ర కలిగిన హైందవులు పవిత్రంగా భావించి ఉన్న సర్వే నెంబర్ 841 స్థలాన్ని కబ్జాదారుడు తప్పుడు సర్వే నెంబర్లు చూపించి నాడు నరికివేయబడిన సదరు స్థలం తనదని మున్సిపల్ అధికారులు అండదండలతో అప్రూవల్ తెచ్చుకుని కోట్ల రూపాయలు విలువ చేసే పాలకొమ్మ చెట్టు ఉన్న స్థలాన్ని యథేచ్ఛంగా తెలుగుదేశం నాయకులు కబ్జా చేసి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నారు. మాదిగలకు జీవనోపాధి ఉన్న పాలకొమ్మ చెట్టు స్థలం కబ్జాకు గురి కావడం అన్యాయమని, ఈ స్థలాన్ని కాపాడాలని ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు రవికిరణ్ మాదిగ ఆధ్వర్యంలో నిరసన గళం విప్పారు. న్యాయం చేయాలని అధికారులను డిమాండ్ చేస్తున్నామన్నారు.
పాలకొమ్మ చెట్టు మున్సిపల్ స్థలాన్ని వెంటనే ఏపీఎంఆర్పిఎస్, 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 ఏపీఎంఆర్పి కొమ్మ చెట్టు మున్సిపల్ స్థలాన్ని వెంటనే, పాలకొమ్మ చెట్టు మున్సిపల్ స్థలాన్ని వెంటనే, పాలకొమ్మ చెట్టు మున్సిపల్ స్థలాన్ని వెంటనే, ఏపీఎంఆర్పిఎస్, ఏపీఎంఆర్పిఎస్. నంద్యాల శ్రీనివాస్ సెంటర్లో గల పాలకొమ్మ చెట్టు దగ్గర ఉన్న మున్సిపల్ స్థలాన్ని ఆక్రమణ చేసి అక్రమ కట్టడం నిర్మాణం జరుగుతున్న విషయం ప్రజలందరికీ తెలుసు. గతంలో పాలకొమ్మ చెట్టు ఈ విధంగా ఉండేది. ఇక్కడ ఒక చిన్న షాప్ కూడా ఉండేది. అది చిత్తలూరు పద్మావతి అమ్మ గారికి చెందిన స్థలము. అది రోడ్డు డివైడ్లో పోగా మిగిలిన స్థలాన్ని దొంగ సర్వే నెంబర్ పెట్టి, మిగిలిన స్థలాన్ని దొంగ సర్వే నెంబర్ పెట్టి పాలకొమ్మ చెట్టు సర్వే నెంబర్ 841 అయితే 888లో దొంగ డాక్యుమెంట్ పుట్టించి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. దీని మీద మున్సిపల్ అధికారులు ఎటువంటి విచారణ లేకుండా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. పాలకొమ్మ చెట్టు ఉన్న స్థలం 841, చిత్తలూరు పద్మావతి గారిది 717 సర్వే నెంబర్ అయితే వీళ్ళు చేసుకున్న రిజిస్టర్ 888. కావున దీంట్లో పూర్తి స్థాయిగా మున్సిపల్ అధికారులు విచారణ చేసి అక్రమ కట్టదారుల వాళ్ళపై తగిన చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. పాలకొమ్మ చెట్టు కింద చెప్పులు కుట్టుకుంటూ మా మాదిగలు అనేక మంది జీవనం సాగించేవారు. వాళ్ళు పొట్టగొట్టి ఈరోజు అక్రమ నిర్మాణం సహకరిస్తున్న మున్సిపల్ అధికారుల పైన చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. చర్యలు తీసుకుని పక్షంలో వస్తే కౌన్సిల్ సమావేశాన్ని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇదే కాకుండా మీరు ఎంత త్వరగా విచారణ చేసి అక్రమ కట్టడాన్ని కూల్చివేయకపోతే మాత్రం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, న్యాయశాఖ మంత్రి గారు, ఎంపీ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ అందరూ జోక్యం చేసుకొని ఈ విషయాన్ని మీరు త్వరగా పరిష్కరించాలని ఏపీఎంఆర్పిఎస్కు మేము డిమాండ్ చేస్తున్నాం.